నమస్కారం అండి, నా పేరు శశిధర్ రెడ్డి, నేను next enterprises నుంచి మాట్లాడుతున్నా. ఒకసారి ఈ రైతు ఏ మందు కొట్టాడో ఎట్లా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
మీ పేరు ఏం పేరండి?
గణేష్ అండి.
ఎక్కడ మీది అడ్రస్ చెప్తారా?
మాది పన్మటగూడెం అండి, నర్సలపేట మండలం,
మైబాద్ జిల్లా.
మైబాద్ జిల్లా.
సరే, ఎట్లా మీ మందు ఎట్లా ఉంది, రిజల్ట్ ఎట్లా ఉందో ఒకసారి చెప్పండి.
రిజల్ట్ బాగుందండి. ఇది ఆల్ఫా నైక్.
ఎన్ని రోజులు అయింది మీరు కొట్టింది?
12 రోజులు అవుతుందండి.
12 రోజులు అవుతుంది. ఏ విధంగా పనిచేసింది ఇది?
బాగా ఎగురు వచ్చిందండి ఇది. ఏం లేదు కానీ పచ్చదోమలు గిట్ల తెల్లదోమలు ఏం లేవు, ఆకు బాగా క్లియర్ ఉన్నది. ఇంత పొడుగు ఎగురు వచ్చింది, ఇంత వచ్చింది.
అవునవును, ఇంత వచ్చింది. అవును, ఈ నుంచి ఇంత పొడుగు వచ్చింది. అవును.
ఇది బాగా పనిచేస్తుందండి.
ఆహాహా.
ఏ రైతు అయినా కొట్టుకోవచ్చు, బాగానే ఉంటది.
మీకు ఈ ఎలా ఇంతవరకు కూడా ఒక్క దోమ కానీ ఏది కానీ ఏది కానీ ఒకటే మొత్తం కడిగేసినట్లు అయిపోయింది కదా, క్లియర్గా ఉంది.
లేవు లేవు లేవు, ఏం లేవు లేవు, అంత క్లియర్గా ఉన్నది అండి.
మంచి ఎగురు కూడా తాగింది. మీకు సైడ్ బ్రాంచెస్ కూడా మంచిగా వస్తాయి.
బాగుంది ఇక.
అవును, మీరు రైతులకు ఏం చెప్పాలనుకుంటారండి?
ఇది కొట్టుకోమన్నా అండి, కొట్టుకోమంటే బాగుంటది.
అవును, మీకు ఇది ఏ విధంగా ఈ ప్రోడక్ట్ అయితే
ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం, 3 రోజులలో వచ్చిందండి.
3 రోజులు వచ్చింది. ఓకే అండి.
ఓకే.